పదే పదే స్నాక్స్ కావాలని మారం చేసే పిల్లలకి పద్దాక బయటవి కొనేయకుండా 10 నిమిషాలు అయిపోయే ఈ పల్లి లడ్డు చేసి పెట్టండి. వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. అండ్ మీకు చేయి కూడా కాలకుండా సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా ఇలా ఒక కప్పు పల్లీని తీసుకొని అడుగు మందంగా ఉండే కడాయిలో వేసి పల్లీ పైన పొట్టు చిట్లి క్రంచీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని కంప్లీట్గా చల్లారనిచ్చి పొట్టంతా తీసేసి ఇలా హాఫ్ ముక్కలుగా చేసుకోవాలి. తర్వాత మందంగా ఉండే ప్లేట్కి కొంచెం నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ పల్లీలను కొలుచుకున్న అదే కప్ తోటి ఒక కప్పు బెల్లం తురుము, ఒక పావు కప్పు నీళ్లు పోసేసి పాకం ప్రిపేర్ చేసుకోవాలి. పాకం ఉడికేటప్పుడే ఒక పావు స్పూన్ ఇలాచీ పొడి కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అండ్ పాకం ఇలా దగ్గర పడ్డ తర్వాత వాటర్లో వేసి చెక్ చేసుకోవాలి. ఈ పాకం వాటర్లో వేసిన తర్వాత చూడండి, ఈ విధంగా గట్టిగా రాయిలాగా అవ్వాలి, ఇలా సౌండ్ రావాలి. ఇలా పాకం వచ్చిన తర్వాత పల్లీలన్నీ కూడా వేసేసి చక్కగా అంతా మిక్స్ చేసి నెయ్యి రాసి పెట్టిన ప్లేట్లోకి వేసేసుకుని ఇలా చారు గట్టికి కొంచెం నెయ్యి అప్లై చేసేసుకుని దీంతో ఈ పాకం అంతా తీసుకుని చేతికి కూడా కొద్దిగా నెయ్యి అప్లై చేసి ఇలా రౌండ్గా తిప్పారంటే చక్కగా గరిటలోనే లడ్డూ షేప్ అనేది వచ్చేస్తుంది. చేయి కాలకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్నీ కూడా రెడీ చేసేసుకుని కంప్లీట్గా చల్లారాక ఎయిర్ టైట్గా ఉండే కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే 1 or 2 months వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఫుల్ వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి. Thank you for watching. Have a great day.